హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ ఇంటి మీద ట్యాంక్ లేకుండా ఎలా యూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మన మిడిల్ క్లాస్ వాళ్ళు వాషింగ్ మిషన్ కొనుక్కోవాలంటే ఫస్ట్గా గుర్తొచ్చేది ఇంటి మీద వాటర్ ట్యాంకు, పైప్ కనెక్షను.
అవి మనం పెట్టించుకోవాలంటే ఖచ్చితంగా 15,000 దాకా ఖర్చు అవుతుందండి. అది కాకుండా బడ్జెట్లోనే అంటే 2,000లోనే వాటర్ ట్యాంక్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, ఇది ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ అండి. ఇది చూసారు కదా, ఈ పైప్కి ఇన్లెట్ పైప్ ద్వారానే దీనికి వాటర్ అనేది సప్లై అవుతుందండి. కాబట్టి ఇన్లెట్ పైప్కి ట్యాప్ కనెక్షన్ అనేది ఉండాలి. ఆ ట్యాప్ కనెక్షన్ ఎలా పెట్టారో చూడండి.
ఇది వాటర్ ట్యాంక్ అండి. ఈ వాటర్ ట్యాంక్ అనేది 500 లీటర్స్ వాటర్ అనేది పడుతుందండి. ఇది ఒకసారి ఫిలప్ చేసుకుంటే 2 వాషులకు వస్తుందండి. ఇది 12 వోల్ట్స్ DC motor అండి. కంపెనీ వచ్చేసి ఎర్త్ మ్యాక్స్ అండి. ఇది ఆన్లైన్లో మనకు దొరుకుతుందండి. ఇది 800 బిలోలోనే మనకు వచ్చేస్తుందండి. ఇది వాటర్ కనెక్షన్, ఇది వాటర్ అనేది స్పీడప్ చేయడానికి అండి మనకి వాషింగ్ మిషన్కి. ఇది చూసారు కదా, ఇది DC adapter అండి. ఇది వచ్చేసి మనకి 350 పడుతుందండి. ఇది మధ్యలో ఇంకా మనం కనెక్షన్స్ పెట్టుకోవడానికి ఒక 100 రూపీస్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఈ ట్యాంక్ వచ్చేసి 500 రూపీస్ అండి. ఇప్పుడు వాషింగ్ మిషన్ ఆన్ చేద్దామండి, ఎలా వస్తుందో చూద్దాం. చూడండి, ఇప్పుడు వాషింగ్ మిషన్ ఆన్ చేసి చూద్దాం. చూడండి, వాటర్ అనేది ఎలా వస్తుందో. మనకు ట్యాంక్ ఉంటే ఎలాగైతే వస్తుందో అదే స్పీడ్లో వస్తుంది చూడండి వాటర్ అనేది. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం రాదండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.